హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజైతే మనము సమ్మర్లో మనకి బాడీని చలవ చేసే గోందుతో డ్రింక్ చేసుకుంటున్నామండి. ఇదైతే గోందు కటీరా అండి. గోందు వేరే ఉంటుంది, గోందు కటీరా వేరే ఉంటుంది. గోందు వచ్చేసి మనము వింటర్లో యూజ్ చేస్తాము, గోందు కటీరా వచ్చేసి సమ్మర్లో యూజ్ చేస్తాము బాడీని కూలింగ్ చేయడానికి అనమాట. దీనికోసం మనం ఒక డ్రింక్ అయితే చేస్తున్నాము. సింపుల్ సింపుల్ వాటితో, ఇంట్లో ఉన్న వాటితోనే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. రాత్రి నేను గోందు అయితే నానబెట్టేసేసుకున్నాను. అలాగే లేవంగానే మార్నింగ్ ఒక స్పూను చియా గింజలు, 2 స్పూన్లు సబ్జా గింజలు నానబెట్టేసాను అనమాట. చియా గింజలు వచ్చేసి నా కోసం నానబెట్టుకున్నానండి. నేను కొంచెం వెయిట్ లాస్ కోసం డ్రింక్ బాగా పనిచేస్తాయంటే తెచ్చుకొని నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇదైతే మా హస్బెండ్కి వాటర్ బాటిల్లోన మిక్స్ చేసి ఇస్తున్నానండి. దానికి సరిపడా సబ్జా గింజలు అయితే వేసాను. ఆయన ఈరోజు ఈ మధ్యన కొంచెం మెడిసిన్స్ యూజ్ చేస్తున్నారు, బాడీ బాగా హీట్ అవుతుంది అని చెప్పారనమాట. దానికోసం కొంచెం కూలింగ్ ఉంటుంది అని చెప్పేసి సబ్జా గింజలు అలాగే 2 స్పూన్ల పటిక బెల్లం వేసానండి. నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను, సో 2 స్పూన్లు వేసాను. అలాగే రాత్రి నానబెట్టేసేసుకున్న గోందు కటేరా అండి, మనకు ఇలా జెల్ లాగా ఫామ్ అయిపోతుంది, క్రష్డ్ ఐస్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. అదొక 4-5 స్పూన్లు వేసాను. అది ఎంత వేసినా ఏం కాదండి, అలాగని చెప్పేసి మరి ఎక్కువ కూడా యూజ్ చేయకూడదు, ఎంత కావాలో అంత వేసేసుకోవాలి. మా వారికి అయితే బాటిల్ ఇచ్చి పంపించేశాక మధ్యాహ్నం అనమాట ఇది నాకు మా పిల్లలకి చేసేసుకుంటున్నాం అనమాట డ్రింక్స్ అయితే. ఎండలు అయితే ఏం ఎండలు వస్తున్నాయండి, ఊరికే జస్ట్ బయట అట్లా పొయ్యి వస్తానే కళ్ళు తిరిగిపోతున్నాయి అనమాట వేడికి. ఇంకా పిల్లలు అండి పాపం బస్సుల్లో వెళ్ళి వస్తూ ఉంటారు కదా, బాగా నీరసం అయిపోతున్నారు, అందులో డిహైడ్రేట్ అయిపోతున్నారు. వాళ్ళకి ఇలాంటివి చేసిస్తే ఏమవుతుందంటే బాడీ కొంచెం కూల్ అవుతుంది అనమాట. నేనైతే 2 గ్లాసుల్లో సబ్జా గింజలు వేసేసాను అనమాట పిల్లలకి ఇచ్చే దాంట్లో. నేను తాగే దాంట్లో అయితేనేమో చియా గింజలు వేసేసుకున్నాను అనమాట. అవి వేసేసుకున్నాక నేను గోందు కటీరా వేసేస్తున్నానండి. గోందు కటీరా వచ్చేసి వాటర్ కొంచెం ఎక్కువనే వేయాలండి. ఎక్కువ వేస్తేనే బాగా అబ్జర్వ్ చేసుకొని మనకి బాగా జెల్ ఫామ్ అవుతుంది. తక్కువ వేస్తే ఏమవుతుంది అంటే అది ఎంత వాటర్ వేస్తే అంతే అయిపోతుంది అనమాట, బాగా సోక్ అవ్వదనమాట, డ్రై డ్రైగా ఉండిపోతుంది. సో కొంచెం వేసుకునేటప్పుడు వాటర్ ఎక్కువే వేసేసుకోండి. మనం వేసేసాం కదా, దాంట్లోకి నేను సరిపడా పటిక బెల్లం పౌడర్ వేసేస్తున్నాను అనమాట. స్వీట్ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. షుగర్ అయితే భయపడాలి కానీ మనకు పటిక బెల్లం ఏంటంటే బాడీని కూల్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి వేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మరీ ఎక్కువ వేయకండి, స్వీట్కి తగ్గట్టు వేసేసుకోండి అనమాట. అలాగే మా పిల్లల కోసం కొంచెం ఎక్కువ వేస్తున్నాను అనమాట. వాళ్ళు మెయిన్ ప్లెయిన్ వాటర్ ఇస్తే తాగరు కాబట్టి కొంచెం స్వీట్ బాగుంటుంది అని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసాను. అది బాగా మిక్స్ చేసినాక కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి చిటికెడంతా ఉప్పు వేసాను అనమాట. ఉప్పు వేసిన తర్వాత దాంట్లోకి మనము మాకు పుదీనా ఒక రెండు రెండు ఆకులు వేసాను అనమాట. పుదీనా ఫ్లేవర్ కూడా బాగుంటుంది, మైండ్ రిలాక్స్గా ఉంటుంది, రిఫ్రెషింగ్ కూడా అనిపిస్తుంది అనమాట. అలాగే కొంచెం కొంచెం ఒక అర్ధం చెక్కలో నేను 3 గ్లాసులోకి సరిపడా నిమ్మకాయ వేసాను అనమాట. ఇవన్నీ ఏంటంటే జస్ట్ కొంచెం టేస్టింగ్ కోసం అనమాట. పిల్లలకి మరీ ప్లెయిన్ వాటర్లో కలిపిస్తే తాగరు అని చెప్పేసి నేను కొంచెం వాళ్ళు తాగడానికి ఇస్తున్నాను అనమాట. తాగడానికి ప్రిపేర్ చేస్తున్నాను, వాళ్ళ ముందర చేస్తున్నాను. ఇవన్నీ వేస్తే టేస్ట్ బాగుంటాయి అని చెప్పడానికి అనమాట, అంతే వాళ్ళకి. తర్వాత ఐస్ క్యూబ్స్ అయితే వేసాను. ఒక్కొక్క గ్లాస్లో ఒక్కొక్క ఐస్ క్యూబ్ వేసాను. నేనైతే ఐస్ క్యూబ్స్ అస్సలు ఎంకరేజ్ చేయను, కాకపోతే కొంచెం చల్లగా ఉంటుందని చెప్పేసి ఒక చిన్న గ్లాస్లో పెట్టి ఆ చిన్న గ్లాస్లో ఐస్ క్యూబ్ని నేను మూడిట్లోకి వేసాను అనమాట. అలాగే నేను రాగి బిందెలో వాటర్ యూజ్ చేస్తున్నాను కాబట్టి అవి కూడా కొంచెం చల్లగానే ఉన్నాయి. సరిపడ వాటర్ అయితే వేసి బాగా మిక్స్ చేసి పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట. మీకు గోందు కటీరా అండి, దీనివల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే చెప్పలేనన్ని ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి స్కిన్ హెల్తీగా ఉంటుంది. ముఖ్యంగా లేడీస్కి యూరిన్ ఇన్ఫెక్షన్ నుండి బాగా రెడ్యూస్ చేస్తుంది అనమాట, అంటే తగ్గిస్తుంది అనమాట. అలాగే మెన్స్ట్రువల్ సైకిల్స్ కూడా రెగ్యులర్గా అవడానికి బాగా యూజ్ చేస్తుందంట అండి. అలాగే కాన్స్టిపేషన్, మలబద్ధకం నుంచి కూడా రిలీఫ్ ఇస్తుందంట. ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేశారంటే మీకు తెలుస్తుంది. ఈ సమ్మర్లో బాగా రెగ్యులర్గా యూజ్ చేయాలండి. మనం ఏ దాంట్లోకైనా సరే వేసి మిక్స్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.